ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతి తల్లి సంతోషంగా ఉండాలనే తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టాలో చెప్పడం జరిగిందో ఆ విధంగా ప్రతి తల్లి బిడ్డకి చదువుకునే బిడ్డకి ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున పదమూడు వేల రూపాయల అకౌంట్లో రెండు వేల రూపాయలు స్కూల్ అభివృద్ధికి నిధులు విడుదల చేయడం ఒకే రోజు రాష్ట్ర చరిత్రలో పదివేల కోట్ల సుమారు నిధులు విడుదల చేయటం అంటే ఒక్క పథకానికి అది ఒక చరిత్ర అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సుమారుగా ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూర్చడానికి మొదటి పెడతగా విడుదల చేయడం జరిగింది ఇదే పథకానికి గత ప్రభుత్వంలో గత వైసీపీ పాలనలో నలభై రెండు లక్షల మందికి కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఆనాడు అమ్మఒడి కార్యక్రమం కింద విడుదల చేస్తే ఈనాడు తల్లికి అనే కార్యక్రమం కింద ప్రతి తల్లికి చదివించుకోవాలి వాళ్ళ బిడ్డలని అండగా ఉండడం కోసం ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున నలుగురు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఇద్దరు పిల్లలున్నా అందరికీ కూడా నిధులు విడుదల చేయడం జరిగింది ఏదైనా సాంకేతిక కారణాల్లో ఇబ్బందులున్నా త్వరలోనే అవి కూడా విడుదల చేయడం కోసం సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోమని కూడా తెలియజేయడం జరిగింది ఈనాడు తల్లిని గౌరవించలేని జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు లోకేష్ గారి జేబులోకి రెండు వేల రూపాయలు పదిహేను వేలు అన్నారు పదమూడు వేలు ఇచ్చారు రెండు వేలు లోకేష్ గారి జేబులో వేసుకున్నాడు అని మాట్లాడుతూ ఉన్నాడు అంటే మరి గతంలో మీరు పదమూడు వేలు వేశారు కదా ఆనాడు ఆ రెండు వేలు మీ జేబుల్లోకి పోయే అని నేను అడుగుతూ ఉన్నాను తల్లికి వందడం అనే కార్యక్రమం ఈనాడు పతి తల్లి సంతోషంగా ఉంది తల్లిని చెల్లిని కూడా గౌరవించిన వ్యక్తి మరి యొక్క విలువ అతనికి తెలియదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మరి ఈ పథకం తో పాటు ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్పిందో అన్నదాత పథకాన్ని కూడా ఇరవై వేల రూపాయలు చెప్పినా ఆరు వేలు కేంద్రం పద్నాలుగు వేలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందివబోతుందనేది కూడా తెలియజేస్తాను ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రారంభించబోతూ ఉన్నారనే విషయాన్ని తెలియజేస్తాను ఈ విధంగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం ఎన్డీఏ కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు అమలు చేసుకుంటూ ప్రజలకు విశ్వాసాన్ని నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే దిగజారుడు మాటలు కేవలం అక్కస్తో తట్టుకోలేక బురద జల్లే కార్యక్రమం కింద తప్పుడు ప్రచారాలు దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకులు ఇదే విధంగా మీరు కొనసాగితే మరి ప్రజల్లో ఆనాడు మీకు పదకొండు స్థానాలు కనీసం ఒక పార్టీగా ప్రతిపక్ష స్థానం దక్కలేదు కానీ ఒక పార్టీగానే ఉన్నారు మీరు ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే ఇంకా వైసీపీ పార్టీ కనుమరుగైపోయి వైసీపీ పార్టీ అడ్రస్ లేకుండా అయిపోయి అసలు ప్రజలు మీ పార్టీనే బహిష్కరించే పరిస్థితి మీరు చూస్తారని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నాను మరి ఈనాడు రైతాంగానికి ఇప్పుడే సుమారు కోటి ఐదు లక్షల రూపాయల సబ్సిడీ కేవలం కొత్తపేట నియోజకవర్గ పరిధిలో రైతాంగానికి కృషి ట్రాక్టర్ల కింద పవర్ టిల్లర్ల కింద అదేవిధంగా రోడ్ల కింద అందివడం జరిగింది పెద్ద ఎత్తున అన్ని వర్గాల వారి అభ్యున్నతి కోసం రైతుల కోసం విద్యార్థుల కోసం నిరుద్యోగ యువతికి డిఎస్సి అన్నా క్యాంటీన్లు పేదవాడికి గుంతలు లేని రహదారులు ఆస్తులు కాపాడుకునే రక్షణ లేని చట్టాన్ని తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేయటం ఇలాంటి అనేక పథకాలు అమలు చేసుకుంటూ పెన్షన్లు ఇది ఒక చరిత్ర దేశంలోనే అత్యధికమైన పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్న రాష్ట్రం రెండే కూటమి ప్రభుత్వం అధికారుల్లోకి వచ్చిన వెంటనే రెండు నెలల ముందు నుంచి పెంచిన పెన్షన్ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసి రెండు నెలల ముందు నుంచి కూడా ఏడు వేల రూపాయలు తొలి విడత పెన్షన్ అందించి పేద ప్రజల పట్ల చిత్తశుద్ధిని చాటింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఏదో విధంగా వైసీపీ పార్టీ ప్రజలు మర్చిపోయే రోజు వచ్చిందని భయపడి తప్పుడు ప్రచారాలు ఇలాంటి విష ప్రచారాలు చేస్తూ ఉన్నారు మీకు కట్టి పెట్టండి లేకపోతే మీ అడ్రస్ కళ్లంతో ఉన్న అడ్రస్ కూడా కోల్పోతారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా